ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
Chanakya Niti ఈ విషయాలు పతనానికి కారణమవుతాయి. Chanakya Niti ప్రకారం జీవితంలో ఈ విషయాలు పతనానికి కారణమవుతాయి. వాటిని సకాలంలో సరిదిద్దకపోతే మీరు జీవితాంతం చింతించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాలపై జాగ్రత్తగా ఉండాలని ఆచార్య చాణక్యుడు చెబుతున్నాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు ఒక తెలివైన, గొప్ప రాజకీయవేత్త. తన తెలివితేటలు, జ్ఞానం సహాయంతో మౌర్య సామ్రాజ్య స్థాపనలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఆయన విధానాలు మన జీవితాల్లో అనేక మంచి మార్పులను తీసుకువస్తాయి. ఈ విధానాల ద్వారా వ్యక్తిగత, సామాజిక విషయాలపై కూడా అవగాహనం వస్తుంది. Chanakya Niti జీవితంలో విజయం, నీతి, ఆచరణాత్మక విషయాల గురించి మనకు బోధిస్తుంది. అయితే చాణక్యుడి ప్రకారం జీవితంలో కొన్ని అలవాట్లు ముఖ్యమైన విషయాలను నాశనం చేస్తాయి. ఒకటి, సోమరితనం. ఆచార్య చాణక్యుడి ప్రకారం జ్ఞానం కోల్పోవడానికి సోమరితనం కారణం. నేటి కాలంలో చాలా వనరులు ఉన్నప్పటికీ సోమరితనం కారణంగా ప్రజలు చదువుపై దృష్టి పెట్టలేకపోతున్నారు. సోమరితనం కారణంగా మీరు కలిగి ఉన్న జ్ఞానం కూడా నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు కొత్త విషయాలను తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. రెండు, డబ్బు విషయంలో అజాగ్రత్త. Chanakya Niti ప్రకారం డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డబ్బును వేరే వారికి నమ్మకంగా ఇస్తే వారు తిరిగి మళ్ళీ డబ్బు ఇస్తారన్న గ్యారెంటీ లేదు. ఇతరులను నమ్మి మోసపోవడం కంటే మీ చేతుల్లోనే డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయండి. మీ సంపద విషయంలో అజాగ్రత్తగా ఉండకండి. లేకుంటే మీరు భారీ నష్టాలను చవిచూడవచ్చు. మూడు, కష్టపడి పనిచేయకపోవడం. Chanakya Niti ప్రకారం మనం కష్టపడి పనిచేయకపోతే దేనిలోనూ విజయం లభించదు. చదువు, ఉద్యోగం ఇలా ఏదైనా సరే కష్టపడే తత్వం ఉండాలి. అప్పుడే విజయం సాధించగలరు. ఒకవేళ మీరు కష్టపడకుండా ఏ రకంగా అయినా విజయం సాధించినా కూడా అది ఎక్కువ కాలం ఉండదు. నాలుగు, నాయకత్వం లేకపోవడం. ఆచార్య చాణక్యుడి ప్రకారం మనిషికి నాయకత్వ లక్షణాలు ఉండాలి. ఒక సంస్థకు మంచి నాయకుడు లేకపోతే అలాంటి సంస్థ ఎక్కువ కాలం విజయం సాధించదు. జట్టు విజయానికి బలమైన నాయకుడు అవసరం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.